స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అంటూ రెండు చేతులు ఆకాశం వైపెత్తి, రెండు చేతులు ఆకాశం వైపెత్తి ఆ ప్రభువు వారిని, ఘనుడైన దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి, సత్యస్వరూపి అయిన దేవుణ్ణి, సత్యము అంతరించిపోతున్న వేళలో సత్యమై పుట్టిన దేవుణ్ణి, మహోన్నతుణ్ణి, అడగంగలనే కరుంటిని దయచేసిన దేవుణ్ణి, అడగంగలనే కరుంటి ఇచ్చిన దేవుణ్ణి స్తోత్రాలు చెల్లిస్తూ, మీకు తెలుసా, ఆయనని సమీపించడానికి భక్తుడైన సొలొమోను వెయ్యి పశువులని బలిగా అర్పించాడు. వెయ్యి పశువులని నైవేద్యములను దహన బలులుగా అర్పించాడు. ఆయన మందిర ఆభరణములు అడుగు పెట్టడానికి ఎంతగా ఆయన దహన బలులను అర్పించాడో, ఎంత భయమో, ఎంత భయమో. ఆ షెకీనా మేఘము ఆవరించినప్పుడు ఎంత భయమో. భక్తుడు అంటున్నాడు, ఆకాశము మహా ఆకాశములను నిన్ను పట్టజాలవే, నిన్ను పట్టజాలవే దేవా, నీ మందిర ఆభరణంలోకి రావా, నీ కనుదృష్టి ఇక్కడ ఉంచవా. ఈ మందిరములోకి వచ్చిన వారు, ఈ మందిరములో నిలిచి ప్రార్థించిన వారు వారి బంధకముల నుంచి విడుదల కలగాలి, వారి బంధకముల నుంచి విడుదల కలగాలి. వారు ఏ సమస్యల్లో వచ్చారో, ఏ బాధల్లో వచ్చారో, ఎలాంటి ఇబ్బందుల్లో వచ్చారో, నీ మందిర ఆభరణంలో సాగలపడి అడిగినప్పుడు వారికి ఎలి వెంటనే రిజల్ట్ రావాలి, సమాధానం పొందాలి. అది ఆయన ప్రార్థించాడు. భక్తుడైన సొలొమోను ప్రార్థించాడు, భక్తుడైన సొలొమోను ప్రార్థించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించి గుర్తించండి, అడగండి. ఈ కొద్ది క్షణాలు మమ్మీని పిలవండి, మమ్మీ వలె, డాడీ వలె పిలవండి. My daddy, my father, my Lord, my Lord, please daddy, please daddy, please daddy, please, please, please. పరిశుద్ధాత్మ దేవా, మా ఆత్మధ్వని ఆలకించువాడా, మమ్మల్ని ఆదరించువాడా, మమ్మల్ని ఆదుకునేవాడా, ఆరాధ్య దైవమా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన. రెండు చేతులతో హల్లెలూయా, రెండు చేతులతో భజన, రెండు చేతులతో భజన చేద్దాం. భజన భజన కళ్ళు మూసుకొని చప్పట్లతో ఆయన సమీపిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడుతూ రెండు చేతులతో కిందకి దింపి చేతులు సరిగ్గా సరిగ్గా ఆయనని భజిద్దాం, ఆయన భజిద్దాం. దేవుని ప్రజలందరినీ దారి మళ్లించిన, యెజెబెలుని బెదిరించిన ఏలియా అభిషేకం. దేవుని ప్రజలందరినీ దారి మళ్లించిన, యెజెబెలుని బెదిరించిన ఏలియా అభిషేకం. ఐగుప్తు రాజుని గడగడ వణికించిన, ఐగుప్తు రాజును గడగడ వణికించిన, తన వారిని విడిపించిన మోషే అభిషేకం, తన వారిని విడిపించిన మోషే అభిషేకం. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. కురిపించుము దేవా. అందరం ఏక స్వరముతో, ఏక స్వరముతో, ఆహా, ఏక స్వరముతో, ఏకాంతముతో. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా. అనా రాకడ సమయం ఆరం శక్తితో నన్ను నింపమని మనసు మూలుగుచున్నది. ఆహా, రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపముని మనసు. ఆరంభ సంఘములో ప్రారంభమైన అగ్ని, ఆరంభ సంఘములో ప్రారంభమైన అగ్ని అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి, అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆత్మ సంచరిస్తున్న వేళ, పరిశుద్ధాత్మ అగ్నినై దిగి వచ్చిన వేళ, ఒక్కొక్కరి మీదకి ఆయన శక్తిని పంపుతున్న వేళ, ఆయన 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 మన మీదికి వచ్చి మనలో నివాసం చేయడానికి ఆయన మనల్ని పరిశుద్ధపరచబోతున్నవాడు, ఆయన మనల్ని ఆదరించబోతున్నవాడు, ఆయన మనల్ని ఆదుకోబోతున్నవాడు, మనలకి ఆయన సేద తీర్చబోతున్నాడు. I mighty Lord, I mighty Lord, I mighty Lord. పరిశుద్ధాత్మ అగ్ని, అగ్ని, ఆయన అగ్ని, ఆయన నీ ఆత్మధ్వని ఆలకిస్తున్నాడు. ఆయన నీ ఆత్మధ్వని ఆలకించి ఉన్నాడు. ఆయన నీలో ఉన్నాడు. నీలో ఉన్నాడు కనుకనే నీవు ఈ స్థలమందుకు వచ్చావు. నీలో ఉన్నాడు ఆయన. ఆయన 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 నీ ఆత్మధ్వని ఆలకిస్తున్నాడు, వింటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆరాధించు, స్తుతించు, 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 స్తుతించు. I mighty Lord, I mighty Lord. పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని. దేవా, దేవా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తమే జయము, సిలువు రక్తమే జయము, యేసు రక్తమే, సిలువు రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువు రక్తమే, యేసు రక్తమే జయము, సిలువు రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువు రక్తమే. నజరేయుడా దేవా, దేవా, నా ఆత్మదేవా, నజరేయుడా, నజరేయుడా, దేవా, నజరేయుడా, దావీదు కుమారుడా, ఈవేళ మమ్మల్ని దాటిపోవద్దు, ఈవేళ మమ్మల్ని దాటిపోవద్దు. నువ్వు దాటిపోయిన రోజున మరణమే మేలు, మరణమే మేలు. నువ్వు దాటిపోయిన రోజున మరణమే మేలు. దేవా, నీ ప్రజల్ని దాటిపోవద్దు, నీ ప్రజల్ని సిగ్గుపరచవద్దు, నీ ప్రజలని విన్నపాలు విన్నపించువాడివి నీవు, విన్నవాడివి, విన్నపములు విన్నవాడివి నీవు. దేవా, నీకు వందనాలు దేవా, నీకు స్తోత్రాలు దేవా. ఈ ప్రార్థనని, ఈ ఆరాధనని ప్రభు యేసు క్రీస్తు వారి పేరిట ఈ ఆరాధనని నీకే సమర్పించుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. అందరం కూర్చుందాం ఒక క్షణం.